తొమ్మిది రోజుల పాటు దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా హిందువులందరూ ఒక పవిత్రమైనటువంటి ఒక శక్తివంతమైన పండుగ భావించేటువంటి విఘ్నేశ్వర విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఘనంగా ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహిస్తూ ఉన్నారు గతంలో కంటే ఈసారి ఇంకా ఎక్కువ మంటపాలైనాయి గతంలో బస్తీలలో పెట్టడమే కాకుండా పెట్టుకోవడమే కాకుండా ఇవాళ కొన్ని అపార్ట్మెంట్స్లో కానీ కొన్ని ఇళ్ళలో కూడా ఇవాళ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నడుపుకునేటువంటి వాతావరణం ఉంది ముఖ్యంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కూడా ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కూడా ఇవాళ కొత్త కొత్త యూత్ చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ బస్తీలో చిన్న వినాయకులను ప్రతిష్ట చేసుకొని పూజలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు ఇటువంటి వాతావరణ నిర్మాణం కావాలి ఇలా వినాయక నవరాత్రి ఉత్సవాల యొక్క ప్రాధాన్యత ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి పారాద్రోలు చెప్పి ఒక ఆలోచనతోని హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి దానికి ఒక వేదిక కావాలి అని చెప్పి బాలా గంగాధర తిలక్ గారు అయితే ప్రారంభించారో నాటి నుంచి నేటి వరకు కూడా అదే వాతావరణంలో ఇలా దేశవ్యాప్తంగా కూడా ఈ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటా మనం చాలా ప్రాంతాల్లో రకరకాల పండుగలు పోయినసారి కంటే గత రెండు సంవత్సరాల తర్వాత ఈసారి ఒక భక్తి శ్రద్ధలతో ఎలా ఈసారి వినాయక నవరాత్రులు జరుగుతా జరుగుతూ ఉన్నాయి చాలామంది యువకులు అందరూ కూడా దీక్ష తీసుకున్నారు తొమ్మిది రోజుల పాటు దీక్ష తీసుకొని వాళ్ళ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు చాలామంది అక్కడికక్కడ వాగుతూ ఉంటారు విఘ్నేశ్వర నవరాత్రి వీళ్ళు ఇది చేస్తారు అది చేస్తారు అది చేస్తారని అవన్నీ కూడా తప్పు కొంతమంది కావాలనే ఈ పండుగలను వక్రీకరణ పండుగల పట్ల వ్యంగ్యంగా వరించడానికి ఈ పండుగల పట్ల సమాజంలో తప్పు ఆలోచన కలిగించడానికి కొంత ప్రయత్నం చేస్తున్నారు ఈసారి యువత అంతా కూడా ఇలా ఒక మంచి ఆలోచన ఇస్తున్నారు నేను చాలా బస్తులు తిరుగుతా ఉన్నాను చిన్న పిల్లలు ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాస్ చదువుకునే పిల్లలు కూడా ఇలా వినాయక మంటపాలు ఏర్పడేసుకుంటున్నారు అంటే ఒక ఆలోచన వచ్చేది వినాయక మంటప నిర్వహణ చేస్తే వినాయక మంటపాలను ఏర్పాటు చేస్తే ఆ స్వామివారికి సేవ చేస్తే వాళ్ళ ద్వారా పది మందికి స్వామివారి ఇస్తే పది మందిని ఆ పూజలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేస్తే కోరిన కోరికలు దిల్తే అని చెప్పి ఒక నమ్మకం విశ్వాసం యువతులప్పుడు వచ్చింది ఇలా ఏ పూజ చేయాలన్నా కూడా మొదట చేసేది విఘ్నేశ్వరం పూజ చేస్తాం అలాంటి విఘ్నేశ్వర నవరాత్రి చాలా ఘనంగా చేసుకోవాలి భక్తితో భక్తి వాతలు చేసుకోవాలని చెప్పి ఇలా సమాజంలో ఒక మంచి ఆలోచన వచ్చింది కాబట్టి భక్తి దేశభక్తితోని ఇముడి ఉన్న పండుగ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు విజయ విఘ్నేశ్వర దేవచ్చే కార్యక్రమం కొన్ని కరీంనగర్ నుంచి ఇవాళ మంటపాలు పెరిగినాయి ఇవాళ అందరు కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించుకుంటున్నారు ఇంతవరకు కూడా నాకు తెలిసి గత పది పదిహేను పది పన్నెండు సంవత్సరాల నుంచి కరీంనగర్లో ఎలాంటి సంఘటన జరగలేదు ఎలాంటి సంఘటన జరగలే అందరి ఇవాళ హిందూ సమాజం అంతా కూడా ఒక భక్తి శ్రద్ధలతో ఈ నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటున్నాం ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నాం ఆ స్వామివారి ఆశీర్వాదంతో చేసుకుంటున్నాం రేపు నిమజ్జనోత్సవ కార్యక్రమము కరీంనగర్ జిల్లాలో ఉంది ఈ పార్లమెంట్ పరిధిలో ఉంది ఆ ఏర్పాట్ల కోసమనే ఈరోజు మానకొండరు చింతకుంటలో ఒక పనులను పర్యవేక్షించడానికి రావడం జరిగింది ఉన్ననే గౌరవ కలెక్టర్ గారు గౌరవ సిపి గారు ఇతర అధికారులందరూ కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించి అన్ని ఏర్పాట్లను వాళ్ళు పరి చేస్తూ ఉన్నారు కంటే ఈసారి క్రైన్లను ఎక్కువ పెట్టడం హైడ్రాలిక్ క్రైన్స్ పెట్టడం ఈసారి స్విమ్మర్స్ పెట్టడం ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంది ఈసారి గతంలో వాటర్ కోసం ఇబ్బంది వచ్చేది వాటర్ ఎక్కువ ఉంది స్విమ్మర్స్ కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా స్విమ్మర్స్ కూడా ఈసారి ఎక్కువ పెట్టడం జరిగింది లైటింగ్ వ్యవస్థ కానీ వాటర్ వ్యవస్థ కానీ పోయినసారి జరిగిన ఇబ్బందులను ఉంచుకొని చాలామంది సూచనలు సలహాలు తీసుకొని దీని తర్వాత మీడియా సోదరులు కూడా చాలామంది వచ్చి మీకు ఎప్పుడు మీ సలహాలు కూడా అధికారులు తీసుకుంటారు మరి అందరం కలిసిమెలిసి దీన్ని ఒక రాజకీయ కోణంతో చూడకుండా విఘ్నేశ్వర నిమజ్జనోత్సవ కార్యక్రమము ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలు ఇబ్బంది లేకుండా ఎవరికి ఏ కష్టం రాకుండా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో వినోజ నిమజ్జనోత్సవ కార్యక్రమం జరుపుకోవడమే ఒక ఆలోచనతో చేస్తున్నాం దాదాపు అన్ని ప్రాంతాలు కూడా ఎలక్ట్రిసిటీ ట్రాన్స్కో అధికారులు వైర్లు అడ్డం లేకుండా చూడడము కార్పొరేషన్ అధికారులు మొత్తం శానిటేషన్ వ్యవస్థ కానీ ఇక్కడ లైటింగ్ వ్యవస్థ కానీ చూస్తున్నారు రెవెన్యూకి సంబంధించి కూడా ఇక్కడ ట్రైన్స్ ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఫైర్ సిబ్బంది కానీ అందరు కూడా అన్ని రకాల సిబ్బంది సమన్వయతోని వాళ్ళకి కలిసి ఆ ఏర్పాటు చేస్తున్నాం కానీ మళ్ళీ అప్పీల్ చేస్తున్నా తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మదు సోషల్ మీడియా ద్వారా ఇవాళ నుంచి నిమజ్జనం పూర్తి ఎవరు కూడా వినాయక నిమజ్జనోత్సవం సందర్భంగా ఒక పూజకు సంబంధించి భక్తికి సంబంధించి మాత్రమే మనం సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకోవాలి ఇవాళ కరీంనగర్లో జరిగే నిమజ్జనోత్సవం అరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరగాలి ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో ఇవాళ కరీంనగర్లో నవరాత్రులు పూర్తి చేసుకున్న విఘ్నేశ్వరుడు నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని కూడా క్రమశిక్షణతో భక్తి శ్రద్ధలతో కార్యక్రమం జరిగిందని చెప్పి ఒక తెలంగాణ సమాజానికి కరీంనగర్ నుంచే ఒక మెసేజ్ ఇచ్చే విధంగా అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ సిపిఆర్ కూడా అన్ని రకాలుగా వాళ్ళు వారు పోలీసుకు ఆల్రెడీ సూచనలు ఇవ్వడం జరిగింది ఎక్కడ ఎవ్వరిని ఎవ్వరు అడ్డుకోరు ఎవ్వర ఎక్కడ కూడా ఎవరిని ఎట్లా ఇబ్బంది పడ్డారు నేను కూడా అధికారులతో మాట్లాడినా ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి చెప్పినాక వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు సమీక్ష నిర్వహించుకొని ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయరు దయచేసి వాళ్ళు వీళ్ళు చేసే తప్పుడు ప్రచారం నమ్మకండి ఏమైనా ఇబ్బంది ఉంటే సంబంధిత అధికార సమాచారం ఇవ్వండి అది క్లారిటీ వచ్చినాకనే స్పందించాలి తప్ప వేరే ఉద్దేశం కాదు ఇలా హిందూ ఉత్సవ సమితి కరీంనగర్ వాళ్ళు కూడా వినాయక చౌక్ టవర్ సర్కిల్లో వేదిక పడేస్తున్నారు అందరు కూడా టవర్ దగ్గరికి రావడం ఆనవాయితీ అక్కడ నుంచి నేరుగా నిమజ్జనోత్సవ కార్యక్రమం ఎవరికి వీలుంటే వాళ్ళు పోలీస్ అధికారులు ఆల్రెడీ చెప్పారు కాబట్టి కొంతమంది మానకొండరు కొంతమంది చింతకుంట కొత్త పిల్ల కూడా ఉన్నది వీటికి రావాల్సిన అవసరం ఉంది త్వరగా బయలుదేరాలి ప్రజలందరూ ఉన్నప్పుడు ప్రజలందరూ టవర్ దగ్గర చూస్తేనే ఆ మనం అలంకరణ కానీ ఆ బ్యాండ్ మేళాలు కానీ ఇవన్నీ ప్రజలు చూసే అవకాశం ఉంటుంది మనం రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరితే మళ్ళీ వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు ప్రజలు వాళ్ళు ఉండరు అలా కాబట్టి ఎంత తొందరగా బయలుదేరితే దాన్ని మీ వినాయకులను మీ యొక్క అలంకరణను మీ యొక్క కల్చరల్ యాక్టివిటీస్ను మీ యొక్క భక్తి శ్రద్ధలను ప్రజలు వీక్షించే అవకాశం ఉంది కాబట్టి అట్లా అందరం ప్రయత్నం చేద్దాం త్వరితగతిన మనం చేసే ప్రయత్నం పోయినసారి మధ్యాహ్నం పన్నెండు అయింది బట్ ఇటువంటి పోయినసారి జరిగిన ఇబ్బంది దృష్టి పెట్టుకొని సార్ మనం చూడాలి భక్తులకు కానీ ఎవరికి ఇబ్బంది కాకుండా చూసే ప్రయత్నం చేద్దాం అన్ని రకాలుగా సహకరించడానికి అధికారులు అధికారులు చాలా శ్రద్ధతో చేస్తున్నారు గ్రానైట్ అసోసియేషన్ వారు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం వాళ్ళు ప్రతిసారి క్రెయిన్లు ఇస్తున్నారు ఈసారి కూడా క్రెయిన్లు ఇచ్చారు ఇట్లా సహకరించే వాళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళకు ఉదయపుగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం మళ్ళీ అప్పీల్ చేస్తున్న ప్రశాంతమైన వాతావరణంలో ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని జరుపుకునే ప్రయత్నం చేద్దాం ఒక మంచి సందేశం ఇద్దాం ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం సమాజానికి ఇద్దాం కరీంనగర్ అనేది సమాజానికి వేదిక హిందువులందరూ భక్తి శ్రద్ధలతోని వినాయక నిమజ్జనోత్సవం జరుపుకుంటారని చెప్పి ఒక చర్చ ఉంది గతంలో అదే విధంగా జరిగింది దాన్ని ఈసారి కూడా అదే సాంప్రదాయాన్ని కొనసాగించే ప్రయత్నం చేద్దాం అందరికీ నమస్కారాలు